టీడీపీ తీరుపై మాజీ మంత్రి కాకాణి తీవ్ర విమర్శలు చేశారు. పిన్నెల్లి విషయంలో జగన్ వ్యాఖ్యలను టీడీపీ వక్రీకరిస్తోంది అన్నారు. జగన్ మాట్లాడింది ఒకటైతే మరొకటి ప్రచారం చేస్తున్నారన్నారు. తప్పుడు కేసులు పెట్టి తమ నేతల్ని వేధిస్తున్నారు అన్నారు కాకాణి. ఎంత వేధించినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామంటున్నారు కాకాణి. జగన్ కు ఉన్న ప్రజాదరణ ఎప్పటికీ చెక్కు చెదరదు అన్నారు ఈ మాజీ మంత్రి.
కృష్ణారెడ్డికి కావచ్చు, మిగతా వాళ్ళందరం కూడా సిద్ధంగా ఉన్నాం. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అరెస్టులకో జైళ్ళకో వీటికి ఏటికి భయపడేది ఉండదు. మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం, ప్రజల పక్షాన నిలబడతాం, పోరాడతాం అనేది చెప్పడంతో పాటు చంద్రబాబు నాయుడుకు ఒక మాట చెప్పాడు. మీరు ఇప్పుడు దాకా మీకు దాదాపుగా నెల రోజులు గడిచాయి, మీకు అధికారం ఇచ్చినటువంటి కైపు నెత్తికెక్కుతూ పోతుంది తప్ప ఆ నిషా తగ్గడం లేదు. కాబట్టి ఆ నిషా తగ్గడానికి మేము కూడా ఎదురుదాడులకి స్పందిస్తాం, మేము కూడా అవసరమైతే ధీటుగా సమాధానం చెప్తాం. మాకు సంబంధించినటువంటి ఆస్తుల జోలుకో, మాకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులకో, మాకు సంబంధించినటువంటి వ్యక్తులకు ప్రాణాలు తీయడానికి వస్తే మేము అదే ధీటుగా స్పందిస్తామని చెప్పడం జరిగింది. ఎంత దారుణం అంటే నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద మీరు దాడులు జరుపుతూ, దాని మీద మరలా ఎవరన్నా వెళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీదనే కేసులు పెడుతూ, అన్ని దగ్గర 307లే.
జగన్ కున్న ప్రజాదరణ చూసి టీడీపీ శ్రేణులు తట్టుకోలేకపోతున్నాయన్నారు కాకాణి. జగన్ పర్యటనపై కూటమి నేతలు రకరకాలుగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
వేలాదిగా జనం తరలి వచ్చారు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి వన్య తరగనటువంటి అభిమానం, చెక్కు చెదరనటువంటి ప్రజా ఆదరణ నిన్న చూశాం. కాబట్టి దాన్ని చూసి తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటనలో ప్రజాదరణ, వన్య తరగనటువంటి ఆదరణ చూసి ఈరోజు పాపం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణుల కడుపు మంటతో తట్టుకోలేక ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు.